నమస్తే సార్ అయితే ఏంటట నా పేరు ఆనంద్ సార్ చిచ్చి నా పేరు కృష్ణయ్య సార్ నా నెంబరు టూ డబల్ వన్ సార్ అయితే ఏంటట నేను కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి వచ్చాను కొత్తగా ఈ ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ జాయిన్ అవ్వడానికి వచ్చాను సార్ ఇదిగోండి ఐడెంటిటీ కార్డు ట్రాన్స్ఫర్ అయితే ఏంటట ఫోటోలో ఉంది నువ్వు కాదు సార్ మీరు చోటు పెట్టుకోండి మర్చిపోయారు సార్ అయితే ఏంటట పెట్టుకోండి సార్ ఇప్పుడు చూడండి సార్ ఈ ఫోటోలో ఉన్నది నువ్వే జాయినింగ్ రిపోర్ట్ రా ఇస్తాను సార్ అలాగే ఓ తెల్ల పేపర్ ఇచ్చారంటే లీవ్ లెటర్ కూడా రాసిస్తాను ఇంకా బ్యూటీలో జాయిన్ అవ్వలేదు అప్పుడే లీవా ఎస్ఐ గారు లీవ్ లో వెళ్ళారు ఆయన వచ్చిన తర్వాత మాట్లాడు సార్ సార్ అలా అనకండి సార్ ఈ లీవ్ కి నా లవ్ కి చిన్న కరెక్షన్ ఉంది సార్ అయితే ఏంటట నేను మా మామయ్య కూతురు లలిత ప్రేమించుకున్నాను సార్ ఇప్పుడు నేను డ్యూటీలో జాయిన్ అయినట్టుగా చెప్పకపోతే మా మామయ్య ఎవడో దారిని పోయే దానికి లలిత నుంచి పెళ్లి చేశాడు సార్ సార్ ఈ మాత్రం దానికి నువ్వు వెళ్ళడం దేనికి ఫోన్ కొట్టు ఫోన్ లో చెప్తే మా మామయ్య నమ్మరు సార్ నమ్మపోవడానికి వాడేవాడు నువ్వు ఫోన్ కొట్టు నే మాట్లాడతాను అలా అన్నారు బాగుంది థ్యాంక్ యూ సార్ హలో మావయా నేను అవునందు చంద్రగిరిలో పోలీసు ఉద్యోగంలో జాయిన్ అయ్యాను ఆ విషయాలన్నీ చెప్తాను ముందు నువ్వు మా పెళ్లికి ముహూర్తం పెట్టించు నీకు ఉద్యోగం వచ్చిందంటే మావయ్య కావాలంటే మా హెడ్ గారు ఎదురుగానే ఉన్నారు ఆయనతో మాట్లాడతాను హలో నేను హెడ్ కానిస్టేబుల్ చొక్కలంగానే మాట్లాడుతున్నాను మీ వాడు డ్యూటీలో జాయిన్ అయ్యాడేగా అసలు నువ్వు హెడ్ కానిస్టేబుల్ అని నాకు నమ్మకం ఏంటయ్యా మొన్న హైదరాబాద్ మత నీ హ్యాండ్ కూడా ఉంది పెట్టి రైళ్లు పేరుస్తావా మదనపల్లి దగ్గర దారి కాచి బస్సు చూస్తావాబు బాబోయ్ అవన్నీ న్యూస్ పేపర్ లో హెడ్లైన్స్ అండి హెడ్ గారు అవన్నీ నామే తోసేకండి బాబు మీరు హెడ్ కానిస్టేబుల్ నేను ఒప్పుకుంటున్నాను కదా పంచంతా తడిసిపోయింది భయపడ్డట్టున్నాడు ఉన్నాడు పంచి కూడా తడుక్కున్నాడు మళ్ళీ తెలిసింది మళ్ళీనా ఇప్పుడే కదా తడుపుకున్నావు అంటే నీకు అతిమూత్ర వ్యాధి కూడా ఉందన్నమాట అబ్బే అది కాదండి బాబు సారా ఫోన్ వస్తారే లేవండి మావయ్య నేను ఏంటి అత్తయ్య మళ్ళీ కాలు కడిగేస్తుందా ఉంద్రా బాబు మావయ్య డ్యూటీలో చేరాను కదా మా పెళ్ళికి ముహూర్తాలు పెట్టించు వెంటనే వెంటనే ముహూర్తాలు కుదరవు మూడు ఉంది ఈ మాసం వెళ్ళాక పెట్టిస్తాను అలాగే ఉంటాను థ్యాంక్ యూ సార్ మూడవ రకాలు లీవ్ ఎక్కర్లేను సార్ అన్నట్టు నేను ఇక్కడ ఉండడానికి ఒక గద్దెలు కావాలి ఒక ఇళ్ళు ఏం కర్మా రెండు ఇళ్ళు ఇప్పిస్తాను గేదెలు కాంతం వింటో రెండు పోర్షన్లు ఖాళీ ఉన్నాయట పొద్దున పారు పోస్తూ మా మామగారితో చెప్పింది మా మామగారిని పంపిస్తాను వెళ్ళి చూసుకో పెంచేసా మా ఇదారు యుద్ధం వచ్చి పడింది కదా అదే పడకలి సంబంధం ఏంటి ఇంకా నయం కుడితే దాగే గేదే పాలెట్టా ఇస్తుందని అడగలేదు యుద్ధం వల్ల అన్ని రేట్లు పెరిగిపోయాయి దాంతో నా పిటకల రేటు పెంచేసాయి ఏం తప్ప వస్తున్నా ఏంట గేదె గేదెతోనెక్స్ట్ దుర్ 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 ఓో ఓో ఉమ్ నాకు గేదకి తేడా లేకుండా చేస్తున్నావు తేడా ఎందుకు లేదయ్య గేదకి మేతేడితే ఎడితే పాలేస్తది పడేస్తది నీకు మేత ఎందుకు సూత్త దండగ ఓ పిల్ల జల్లా ఇలా రోజూ తప్పేకంటే నన్నే కబెలాకో సంతగొతోలి దుర్ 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 ఎడ్డుగారి మామ వచ్చినట్టున్నాడు ఎందుకో ఎవటో చూసొస్తా అంతాగా రండి రండి కూకండి ఏంటిలోచారు ఇతనికి కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యిన కానిస్టేబుల్ కుర్రాడు ఒంగోలు గిత్తలా ఉన్నాడు ఇప్పుడు మేము వచ్చిన పని ఏమిటంటే ఇతనికి అడ్డీ గిల్లు కావాలి అట్లాగే బాబు నీకు పెళ్ళైందా పెళ్ళా ఇంకా లేదండి మూడవ వెళ్ళాక చేసుకుందాం నమస్కారం అండి ఈయన ఈయనకి పెళ్లి కాక ముందు పెళ్ళయిన తర్వాత నేనే మర్చిపోయాను ప్రస్తుతం నేను కాంతమ్మ గారి మగు మీరు మాట్లాడుతుండీ నేను ఇప్పుడే వస్తాను ఇప్పుడు మీరు ఏం తేవద్దులే అమ్మా మేము కాఫీ తాగే వచ్చాం అట్టాంటే అట్టా బాబు మీరిద్దరు మేతమేసే టైంలో వచ్చారు మా ఇంట్లో ఎట్టాకు మేతమేయ్యడు అందుకని ఓ గాసుడి గంజో కుడతా తాగితే మాకు తృప్తిగా ఉంటుంది